Telangana లో లోక్సభ ఎన్నికలు ముగిశాయి. ఈవీఎంలు, వీవీప్యాట్లు స్ట్రాంగ్ రూమ్లోకి వెళ్లిపోయాయి. అయితే స్ట్రాంగ్ రూమ్లో అధికార పార్టీకి చెందిన నేత ఫోటో దిగడం వివాదానికి తెరలేపింది. ఇప్పుడు ఆ ఫోటో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.
పోలింగ్ బూత్లో సెల్ఫీలు నిషేధం అని ఎన్నికల అధికారులు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అంతేకాదు, స్ట్రాంగ్ రూముల్లో కూడా ఇదే రూల్ వర్తిస్తుందని చెప్పారు. కానీ ఇవేమీ తమకు పట్టదన్నట్లు మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని ఈవీఎంలను భద్రపరిచిన స్ట్రాంగ్ రూములోనే ఫోటోలు, సెల్ఫీలు దిగారు. ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో కూడా పోస్ట్ చేశారు. ఇప్పుడు అవి వైరల్గా మారాయి. దాంతో ఎన్నికల అధికారులు చర్యలకు సిద్ధమయ్యారు. ఎన్నికల ప్రక్రియలో ఈవీఎంల తనిఖీలు, మాక్ పోలింగ్, పోలింగ్ అంతా రాజకీయ పార్టీల ఏజెంట్ల ముందు నిర్వహిస్తారు. అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలను భద్రపరిచే ప్రక్రియలో కూడా రాజకీయ పార్టీల ఏజెంట్ల ముందే జరుగుతుంది. ఈ ప్రక్రియలో భాగంగానే మల్కాజ్గిరి పార్లమెంట్లోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోలింగ్ పూర్తయిన తర్వాత అన్ని ఈవీఎంలను, వీవీప్యాట్లను కీసరలోని హోలీమేరీ కాలేజీలోని స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. ఆ సమయంలో కలెక్టర్ ఎంవి రెడ్డితో పాటు స్ట్రాంగ్ రూమ్ను పరిశీలించారు రాజకీయ పార్టీల ఏజెంట్లు. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూమ్లోకి వచ్చిన రాజకీయ పార్టీల ఏజెంట్లు అత్యుత్సాహం చూపించారు. స్ట్రాంగ్ రూమ్లో ఫోటోలు, సెల్ఫీలు దిగారు. అంతటితో ఆగకుండా ఆ ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేశారు. టీఆర్ఎస్ కీసర సర్పంచ్ భర్త వెంకటేష్ దిగిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్లో ఫోటోలు, సెల్ఫీలు దిగడం చట్ట విరుద్ధం. దీంతో ఈ చర్యకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.